హాయ్ అండి అందరికీ. నేను శారీలో బ్లౌజ్ ఇలా కట్ చేసి ఫాలో నేను బ్లౌజ్ కొలతలు లేకుండా, టేప్తో సంబంధం లేకుండా, నేను మెజర్మెంట్ లేకుండా సైజ్ బ్లౌజ్తో ఇలా జాకెట్ కట్ చేసుకొని కుడుతున్నాను. నా బ్లౌజ్లన్నీ ఇలా కొలత లేకుండా సైజ్ బ్లౌజ్తోనే స్టిచ్చింగ్ చేసుకుంటాను. ఎలా ఉందండి నేను కటింగ్ ఎలా చేస్తున్నాను? ఏదైనా తప్పులు మిస్టేక్స్ ఉన్నాయా అండి? ఏదైనా తప్పులు మిస్టేక్స్ ఉంటే కామెంట్లో మెసేజ్ చేయండి. నేను మాత్రం ఎప్పుడూ ఇలాగే సైజ్ బ్లౌజ్ తోటే కొలతలు గీసుకొని కట్ చేస్తాను. ఇది కూడా నాకు ఐడియా లేకపోతే ఫస్ట్ యూట్యూబ్లోనే చూశాను, చూసి నేర్చుకున్నాను. అలానే చూసి నేర్చుకొని మా పాప లంగా బ్లౌజు, నా డ్రెస్సెస్, నా క్రాప్ టాప్స్, చిన్నపిల్లలకి లంగా జాకెట్లు, ఫ్రాక్స్ ఇలా నేను అన్నీ స్టిచ్చింగ్ చేశాను. కానీ ఏవి వీడియోస్ తీయలేదు. ఇలా వీడియో తీయడం వల్ల నేను ఎలా యూట్యూబ్లో చూసి నేర్చుకుంటున్నానో నా ద్వారా కూడా ఎవరైనా ఏమైనా నేర్చుకుంటారేమో అని నేను ఇలా యూట్యూబ్లో వీడియో తీసి పెడుతున్నాను. ఎలా ఉందండి నేను కటింగ్ కరెక్ట్గా చేస్తున్నాను? ఏదైనా మిస్టేక్స్ ఉంటే నాకు మెసేజ్ చేయండి. ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా నేను కట్ చేస్తున్నాను. నా కటింగ్ చేసే విధానం మీకు ఈ వీడియోలో పూర్తిగా రాలేదు. నేను ఇంకా అది ఇంకా వీడియో ఎలా చేయాలి అనేది ఇంకా నేను డెవలప్ కాలేదు. ఇక్కడ వీడియో నేను ఫోన్ కింద పెట్టడం వల్ల వీడియో పూర్తిగా కటింగ్ విధానం కరెక్ట్గా రాలేదు. నేను గీస్తున్న విధానం మీకు కనిపిస్తుంది అనుకుంటున్నాను. ఎలా ఉందండి వీడియో? ఏదైనా మిస్టేక్స్ ఉంటే మెసేజ్ చేయండి. ఏదైనా మనము మాట్లాడుకోవాలన్నా ఏదైనా పక్కింటి వారితో అప్పుడు మాట్లాడేవాళ్ళు, ఇప్పుడు ఇరుగు పొరుగు వారితో మాట్లాడకుండా ఎవరు బిజీ వాళ్ళకుంది. నేను ఎవరితో మాట్లాడకుండా నా వర్క్ నేను చేసుకుంటున్నాను. బయట ఇవ్వడం వల్ల త్రీ హండ్రెడ్ మనకి సేవ్ అవుతాం కదా. ఒక blouse three hundred starting price ఉందండి నార్మల్ నెక్కి. నేను ఏదైనా వేరే వాళ్ళు నాకు బ్లౌజ్ స్టిచ్చింగ్కి ఇస్తే నేను నార్మల్ ప్రైస్ టూ హండ్రెడ్ తీసుకుంటాను. ఇప్పుడిప్పుడే ప్రాక్టీస్గా నేర్చుకుంటున్నాను కదా నేను. ఇంకా నాకు ఇంప్రూవ్ అయిన తర్వాత ఇంకా నేను నేర్చుకుంటానని అనుకుంటున్నాను. ఎలా ఉందండి నా కటింగ్ వర్క్? నేను ఈ కటింగ్ వర్క్ చేసిన తర్వాత నా స్టిచ్చింగ్ వీడియో కూడా మీకు అప్లోడ్ చేశాను. డిస్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి. నా ఫుల్ వీడియో చూడండి. ఫుల్ వీడియోలో నా వాయిస్ రికార్డింగ్ చేయలేదండి, అది మిస్ మిస్అండర్స్టాండ్గా మొత్తం ఫుల్ అప్లోడ్ వీడియో అప్లోడ్ అయిపోయింది. అందుకే ఇప్పుడు షార్ట్ వీడియో పెడుతున్నాను. ఎలా ఉందండి నా కటింగ్ వీడియో? నా ద్వారా ఎవరికైనా ఉపయోగపడుతుంది అనుకుంటే నా వీడియోని ఎవరికైనా షేర్ చేయండి. నేను నార్మల్ బ్లౌజ్ని తీసుకొని ఇలా మెజర్మెంట్ లేకుండా జాకెట్తోనే నేను కొలతలు పెట్టుకొని నా రౌండ్ నెక్, ఈ నెక్కి అయితే రౌండ్ నెక్ పెట్టి చేస్తున్నాను. పైపింగ్ కూడా కుడతాను. Thank you అండి. లైక్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.